జిందాబాద్, జిందాబాద్. లియాఫీ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్కింగ్ క్లాస్ యూనిటీ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. FDI Act we oppose. Insurance Amendment Bill we oppose. Insurance Laws Amendment Bill we oppose. Insurance Laws Amendment Bill we oppose. Joint action జిందాబాద్. Joint action జిందాబాద్. Working class unity జిందాబాద్. కార్మికుల ఐక్యత. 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 We oppose, we oppose. Insurance Laws Amendment Bill we oppose. Insurance Laws Amendment Bill we oppose. FDI Act we oppose. Minimum wage of 26,000 for all we demand. Minimum wage of 26,000 for unorganized sector we demand. Minimum wage of 26,000 we జాతీయ సార్వత్రిక సమ్మెలో LIC ICU సంఘం తరపున మనందరం పార్టిసిపేట్ చేస్తున్నాము. లేబర్ లాస్ అమెండ్మెంట్స్ వ్యతిరేకంగా, ముఖ్యంగా లేబర్ లాస్ అమెండ్మెంట్స్ వ్యతిరేకంగా చేస్తున్నాము. కనీస వేతనం 26,000 అనార్గనైజ్ సెక్టర్లో రావాలని మన ప్రధాన డిమాండ్. అదేవిధంగా పెన్షన్, LIC ఇండస్ట్రీలో పెన్షన్ 93 తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి కూడా రావాలి, వర్తింపజేయాలని LIC యొక్క ప్రధాన డిమాండ్. అదేవిధంగా ఇన్సూరెన్స్ సెక్టర్ FDIని పెంచడానికి గవర్నమెంట్ చేసే ప్రయత్నానికి వ్యతిరేకంగా ఈ సమ్మె ఇన్సూరెన్స్ ఉద్యోగులది. ఇంకా అనేక విధమైన డిమాండ్లు ఉన్నాయి. ప్రధానంగా ఆర్థిక సంస్కరణ వల్ల ప్రజలలో సేవింగ్స్ అనేది పడిపోతున్నది. సేవింగ్స్ శాతము కన్జ్యూమరిజానికి అలవాటు పడి న్యూ లిబరలిజం వల్ల సేవింగ్స్ శాతం పడిపోయి ప్రజలు అప్పుల పాలవుతున్నారు. అది రీసెంట్గా వచ్చే ఎకనామిక్ సర్వేస్లో తెలుస్తుంది. ఇది భారతదేశానికి ఏ విధంగా మంచిది కాదు. సేవింగ్స్ ఉంటేనే మనము, సంస్థ, ఏజెంట్ మిత్రులు అందరూ, సమాజం కూడా బాగుంటుంది. అందుకనే ఈ సమ్మెలో మా ఇన్సూరెన్స్ ఉద్యోగుల యొక్క భూమిక అని మేము చెప్తున్నాం.